Bigg Boss Telugu season 9 మొదటి 2 వారాల నుంచి హౌస్ లో హంగామా, ఎమోషన్స్, ఎలిమినేషన్లు కలగలిసిన రసవత్తరమైన టర్నింగ్ పాయింట్లతో ముందుకు సాగుతోంది. ఇప్పటి వరకు Shrishti Varma, మర్యాద్ Manish హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. మూడో వారం నామినేషన్ లో Harish, Kalyan, రాము, Flora, Rithu వర్మ, Priya, Sreeja ఉన్నట్లు తెలుస్తోంది. కెప్టెన్ అయిన డెమోన్ Pavan కు బిగ్ బాస్ ఒక ప్రత్యేక అధికారం ఇచ్చారు. నామినేషన్ లో ఉన్న వారిలో ఒకరిని సేవ్ చేసుకునే అవకాశం ఇచ్చినప్పటికీ Rithu కాదు Sreeja ను Pavan సేవ్ చేయడం హౌస్ లో హార్ట్ బ్రేక్ సన్నివేశాలకు దారితీసింది. ఇదిలా ఉండగా త్వరలోనే బిగ్ బాస్ హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రానున్నట్లు సమాచారం. ఐదో వారం 2.0 ఈవెంట్ పేరుతో ఈ ఎంట్రీలు ఉండే అవకాశం ఉంది. ఇందులో అలేఖ్యా చిట్టి, పికిల్స్ రమ్య, సింగర్ శ్రీతేజ, దివ్వెల మాధురి, జ్యోతిరాయ్ వంటి నలుగురు సెలబ్రిటీలతో పాటు కామనర్ గా నాగ్ ప్రశాంత్ కూడా హౌస్ లోకి అడుగు పెట్టనున్నట్లు సమాచారం. ఈ ఎంట్రీలు హౌస్ లో కొత్త సమీకరణాలు తెచ్చే అవకాశం ఉండగా అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.